ఓం శ్రీ గురుభ్యో నమః. ఆకాశాదికభూత నీకాత్మకమగుచు ఎరుక ఈ జగమయ్యన్ రాకడ పోకడ దీనికి ప్రాకట మొగదేనిలోనో బటా బయలదీరా కాదని అంటే వట్టి పల్కి దీరా. లోకత్రయము తానా లోపాల తిరుగాగా జోకా తోడుతా దాని జోలెరుగా నిధి ఏదో బటా బయలదీరా కాదని అంటే వట్టి పల్కి దీరా. జై గురు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆకాశాదికభూత నీకాత్మకమగుచు ఎరుక ఈ జగమయ్యన్ రాకడ పోకడ దీనికి ప్రాకట మొగదేనిలోనో బటా బయలదీరా కాదని అంటే వట్టి పల్కి దీరా. లోకత్రయము తానా లోపాల తిరుగాగా జోకా తోడుతా దాని జోలెరుగా నిధి ఏదో బటా బయలదీరా కాదని అంటే వట్టి పల్కి దీరా. జై.